హాయ్, ఈరోజు Kathyayani Emporium నుంచి ఒక మంచి కర్రీ చూపిస్తున్నాను. బీరకాయ పచ్చి శనగపప్పు. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ బీరకాయ, ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి, కొత్తిమీర అండి. ఒక పిడికెడు పచ్చి శనగపప్పు ఒక వన్ అవర్ ముందు మనము కడిగి నీళ్ళలో నానపెట్టుకోవాలండి, అంతేను. చాలా మంచి టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా ఉంటుందండి. మనము ఈ పచ్చి శనగపప్పులో మాంసకృత్తులు చాలా ఎక్కువగా ఉంటాయి. నాన్ వెజ్ తిన్న వాళ్ళకి ఎంత పోషకాలు వస్తాయో మనకు ఈ పచ్చి శనగపప్పు తినడం వల్ల కూడా అన్ని పోషకాలు మన శరీరానికి అందుతాయండి. ఒక ఆనియన్ తాలింపు వేసేసుకొని రెడ్డు మిర్చి, జీలకర్ర, ఆవాలు కొంచెం ఎర్రగా అయిన వెంటనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు వేసేయాలండి. బీరకాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత పసుపు, ఉప్పు కూడా ఒక స్పూను కారం వేసుకొని అన్నీ కలయి పెట్టుకోవాలండి. కలయపెట్టుకున్న తర్వాత ఈ పచ్చి శనగపప్పు కూడా ఈ తాలింపులోనే వేసేసేయండి. అవి కూడా నాని ఉంటాయి. కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత వెంటనే మనము టమోటాలు కట్ చేసి పెట్టుకోండి. ఒక రెండు టమోటాలు. ఇందులో వాటర్ వేయకూడదు. ఈ టమోటాల్లో నుంచి వచ్చిన నీరు, బీరకాయలో నుంచి వచ్చిన నీరు, వీటి వల్లనే ఈ కూర కర్రీ రెడీ అవుతుంది. కాకపోతే ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, మనము ధనియాల పొడి వేయాలండి. ఒక్క స్పూన్ ధనియాల పొడి కంపల్సరీగా వేయాలి. ఇది ఒకటే వేయాలండి, ఇంకేం వేయనవసరం లేదండి. అంతే. కొత్తిమీర, టమోటా వేసేసి సిమ్లో పెట్టేసి స్లోగా ఫ్రై చేయండి. అంతే, ఆ నీటితో ఉడికిపోతుంది. Curry ready.